చూడండి ఫ్రెండ్స్, పచ్చి కారంతో ఉర్లగడ్డ కర్రీ అన్నమాట. ఇలా చేసుకుంటే చపాతీకైనా, పుల్కాకైనా, రోటీకైనా, వైట్ రైస్కైనా, సంగటికైనా, దేనికైనా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. ఇలా ఎలా చేయాలనేది చూసేద్దాం. Welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఒక హాఫ్ కిలో పైనే తీసుకున్నాను ఫ్రెండ్స్. మూడు బంగాళదుంపలు అయితే పెద్ద పెద్దగా ఉండేవి తీసుకున్నాను. పైన తాట తీసేసి శుభ్రంగా కడిగేసి ఇలాగ కట్ చేసేసుకున్నాను అనమాట. ఇది చూసారు కదా, మనకు కర్రీకి ఎంత ముక్కలు కావాలంటే అంతవన్నమాట. ఇప్పుడైతే పెట్టేసి వేడి నీళ్ళు అయితే వేస్తున్నాను, తొందరగా ఉడకాలని. పిల్లలు వచ్చే టైం అయిపోయింది నాకు, తొందరగా వంట అవ్వాలనేసి. ఇంకా తర్వాత రుచికి సరిపడంత సాల్ట్ కూడా వేసేసాను. అవి ఉడికే లోపల మనం మసాలా అనేది రెడీ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ కర్రీకి ఏమేమి వేయాలో మసాలా చూసుకొని రెడీ అయితే చేసేసుకున్నాం. అవి ఉడుకుతూ ఉంటాయన్నమాట. అదో చూడండి, కాడలతో కూడా కొత్తిమీర అయితే కడిగేసి శుభ్రంగా కొత్తిమీర అయితే వేసేసాను అనమాట. అలాగే దొచ్చెనక్కాయ పప్పులు ఒక రెండు స్పూన్లు, తర్వాత ఒక ఐదారు తెల్లగడ్డలు ఒక ఐదారు తెల్లగడ్డలు అయితే వేసాను అనమాట. తో పచ్చిమిరపకాయలు, దీనికి ఎర్ర కారం వాడేది లేదు, పచ్చిమిరపకాయలు అవి బాగా కారంగా ఉన్నాయి, ఒక పది కాయల దాకా తీసుకున్నాను. అల్లము ఇప్పుడైతే అది పేస్ట్ కింద చేసేసుకున్నాము. నీళ్ళు లేకపోతే మెదగదు కాబట్టి కొద్దిగా వాటర్ వేసి చూసారా పేస్ట్ కింద అయితే పట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు జీలకర్ర, అలాగే మిరియాలు, జీలకర్రను ఆవాలు అయితే వేసాను. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది కర్రీకి. ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసాను అనమాట. అవి కూడా బాగా ఫ్రై అయ్యే లోపల ఫ్రై చేసుకున్నాం. దో ఫ్రై అయినాయి. కరివేపాకు కూడా ఫ్రెష్గా ఉండేది, కరివేపాకు కూడా వేసాను అనమాట. ఈ మసాలా వేద్దాం. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్నాం. మీ దగ్గర గరం మసాలా లేకపోతే రెండు యాలక్కాయలు, రెండు లవంగాలు, ఒక రవ్వ దాల్చిన చెక్క ఆయిల్ వేసి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. నా దగ్గర గరం మసాలా ఉంది కాబట్టి నేను అవి స్కిప్ చేసేసాను అనమాట. ఇది చూడండి, గరం మసాలా, ధనియాల పొడి, పసుపు పొడి, కొద్దిగా మిరియాల పొడి అయితే వేసాను అనమాట. అవి కూడా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకొని సన్న మంట పెట్టామంటే బాగా ఫ్రై అయినాక నీకు వా నూనె అనేది తేలుతుంది పైకి. అప్పుడు మనము ఈ ఉర్లగడ్డ అనేది వేసుకున్నాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది తొందరగా. ఇదో చూసారు కదా, ఆ ఉర్లగడ్డలు నీళ్ళు బాగా వంపేసుకుని అవి కూడా వేసి కొంచెంసేపు మసాలాలు అయితే ఫ్రై అవనిద్దాం మూత పెట్టి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇంతకుముందు ఉడికేటప్పుడు కూడా వేసాను కాబట్టి చూసుకొని వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆ ముక్కలకు మసాలా అంతా పట్టేలాగా కలుపుకొని కొద్దిసేపు ఉడకనిస్తాము. మూత పెట్టేద్దాము. తర్వాత మసాలా పడుతుంది బాగా ముక్కలకి. తర్వాత కొద్దిసేపు అయినాక చూడండి ఫ్రెండ్స్, బాగా ఆయిల్ తేలుతుంది కదా. ఇప్పుడు మన గ్రేవీకి ఎంత వాటర్ కావాలో అంత గ్రే వాటర్ అయితే యాడ్ చేసుకున్నాం. నేను మిక్సీ జార్ కడిగేసి ఒక గ్లాస్ నీళ్ళన్నీ వేసాను అనమాట. ఇదో చూసారా, నాకు గ్రేవీ తిక్కుగానే కావాలి, కొద్దిగానే వా వాటర్ అయితే యాడ్ చేశాను. చూసారు కదా. ఇప్పుడు మూత పెట్టేసి ఇంకా కొద్దిసేపు అయితే సన్న మంటలో ఉడకనిచ్చుకున్నాం ఫ్రెండ్స్. గమ్మ స్మెల్ కూడా అదిరిపోతుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా గమగమ వాసన వస్తుందన్నమాట. నేను ధనియాలు ఇంట్లో వేయించుకొని నేనే పొడిగొట్టుకుంటాను ఫ్రెండ్స్. గరం మసాలా అంటే బయట నుండి వీళ్ళు మామూలుగా గరం మసాలా ఎక్కువగా వాడతారు కాబట్టి తెస్తారనమాట. ఇదో చూసారా, ఆయిల్ తేలుతుంది కదా. కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర సర్వ్ కొత్తిమీర వేసేసి ఇంక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా చాలా టేస్టీగా అదిరిపోతుంది కర్రీ అనేది. ఇలా చేసుకుంటే ఉర్లగడ్డ, మేము ఉర్లగడ్డ అంటాము, కొంతమంది బంగాళదుంప అంటారు, ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క రకం అంటారు. ఈ ఉర్లగడ్డ కర్రీ అనేది ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంక సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకోవడమే. మా పిల్లలకి, కువైట్ పిల్లలకి చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇలా చేసినామంటే అన్నంలో కలుపుకొని బాగా తింటారనమాట. అందుకని వాళ్ళ కోసం చేశానన్నమాట ఈరోజు ఫ్రైసీగా. చూసారా, ఇది కోబోస్కైనా రొట్టికైనా దేనికైనా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి ఎలా ఉందనేది, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.